నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
జూలై తొమ్మిదవ తేదీ అయిన నేడు జాతీయ విద్యార్థి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని నేడు ఉదయం తిరుపతి జిల్లా ఏబీవీపీ వెంకటగిరి శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులు శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలు పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు పాల్గొనగా ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా ఏబీవీపీ కన్వీనర్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కే జయ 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 మాతా, జయ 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 మాతా. ఈ రాష్ట్రంలో ఉండాలంటే, ఈ రాష్ట్రంలో ఉండాలంటే శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే జయ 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 మాతా, జయ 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 మాతా.
నమస్తే, వెంకటేష్, ఏబీవీపీ తిరుపతి జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ వెంకటగిరి శాఖ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే ఏబీవీపీ డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నిరంతరం విద్యార్థుల కోసం, విద్యార్థి సమస్యల కోసం నిరంతరం పోరాడే అగ్రగామి విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది కేవలం ఏబీవీపీ మాత్రమే. అలాగే ఎన్నో సంస్థల పేరుతో, ఎస్ఎఫ్డి పేరుతో విద్యార్థుల కోసం, ఇలా కళామంచ్ పేరుతో విద్యార్థుల కోసం, అలాగే మరెన్నో విద్యార్థుల కోసం ఏబీవీపీ ముందుంటుంది. అలాగే కరోనా మహమ్మారి సమయంలో సైతం ఏబీవీపీ దేశ సేవకై ఎల్లవేళలా ఉంది. అలాగే ఎప్పుడు దేశ సేవ కోసం ఏబీవీపీ ఉంటుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.